హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఫిబ్రవరి నెల ఆసరా పెన్షన్స్ తెలంగాణలో బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జమ కాబోతున్నాయండి. అంటే అన్ని జిల్లాలు కాదండి, చాలా కొద్ది జిల్లాలు మాత్రమే ఈరోజు రిలీజ్ అవుతున్నాయని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఆ కొద్ది జిల్లాల్లో ఏమిటంటే మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల, ఖమ్మం, ఇలాగా ఇంకా కొన్ని 4-5 జిల్లాలు రిలీజ్ అవుతున్నాయండి. నిన్నటి నుంచి అయితే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి అన్ని జిల్లాల్లో పంపిణీ చేయాలని ఆర్డర్స్ అయితే వచ్చినాయండి. ఇకపోతే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. నేను ఇంతకుముందు చెప్పాను కదా అండి, పండగలోపు కంపల్సరీగా ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి వేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ తెలిసిందని చెప్పాను కదా అండి. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నానండి. పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్స్ తీసుకునే పెద్దవాళ్ళు, వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి వేలు ముద్రలు పడకపోతే ఎలా తీసుకోవాలన్నది నేను గతంలోనే ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు వేలు ముద్రలు పడకపోతే ఎలా తీసుకోవాలి ఆ పెన్షన్ అనేది నేను ఇంతకుముందు పైనుంచి ఆర్డర్స్ వచ్చినప్పుడు వీడియో ఒకటి చేశానండి, ఎలా తీసుకోవాలో. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో నేనైతే ఇస్తానండి. ఎవరైనా సరే ఈ పెన్షన్స్ పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకునే పెద్దవాళ్ళు, వికలాంగులు ఉంటారు. ఆ వీడియోలు కూడా చూసేయండి. పెన్షన్ ఎలా తీసుకోవాలనేది కూడా తెలుస్తుంది మీకు క్లారిటీగా. అంతేకాని మీరు వెనక్కి అయితే రావద్దు. పెన్షన్ వేలిముద్రలు పడలేదను వెనక్కి వచ్చేసి మళ్ళీ 2-3 నెలలకి అట్లా పెండింగ్ పెట్టుకోవద్దండి. అలా పెన్షన్స్ అనేవి పెండింగ్ పెడితే అక్కడున్న కార్యదర్శులు ఆ పెన్షన్ వాడుకుంటున్నారని మనకి రీసెంట్గా వార్తల్లో, న్యూస్లో అన్నిట్లో కూడా వచ్చింది కదండి. మీరైతే ఆ పెన్షన్ డబ్బులు పెండింగ్ పెట్టద్దు. ఎలా తీసుకోవాలో నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆ వీడియో కూడా చూసేయండి. ఎలా తీసుకోవాలో మీరైతే చూసి ఆ పెన్షన్ అలా తీసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో పెన్షన్స్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, దయచేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.